గౌరమ్మ తల్లి అంటే ఒక ఇంటి ఆడబిడ్డ అని రాను రాను అందరికీ మూలన్న ముసలమ్మ కూడా తెలిసిపోతుంది. ఇదివరకు వెనకటి రోజులో బతుకమ్మ అంటే బాగా ఆడేవారు, అది బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు బాగా ఈ సమాజానికి ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని తహతహలాడుతూ ఉన్న చీరలు కట్టుకొని నగలేసుకొని ఈ శ్రావణి గారు పెట్టిన యాభై ఐదు డివిజన్లో చాలా ఇది టెన్ ఇయర్స్ నుంచి కొనసాగుతూ మహిళలు మొత్తం పార్టిసిపేట్ చేయటము, చాలా బతుకమ్మలు ఉత్సాహంగా రావడం అన్నీ బాగున్నాయి. కానీ ఈ సంవత్సరం ఏంటో వరుడు
లేదు, అది కూడా ఆనందమే. ఆ వానతల్లిలో ఆడటం కూడా.
ఆనందం అంటే ఆ గౌరమ్మ వాళ్ళకి మరి మనం ఏం లోపం చేశామో వరుణ్కి గౌరమ్మకి వాళ్ళ చూసుకోవాలి. ఇలాగే పన్నెండైనా కూడా తెలియట్లేదు మనకి, ఇంకా ఆడాలి ఇంకా ఆడాలి అనుకుంటూ ఈ యొక్క సుధాకర్ సార్ గారు, శ్రావణి గారు ఈ పార్టిసిపేట్ చేయటము, మహిళలందరూ పాల్గొనడం పేరు పేరున ధన్యవాదాలు కోరుచున్నాను.
స్టార్ట్ చేసేనా? పట్టుకోవాలా నేనే? ఈ రోజు ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ మూడో రోజు సందర్భంగా అందరికి మహిళలందరికీ శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు.
అన్నా అన్నా
మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఈ రోజు ఎంతో ఘనంగా మా డివిజన్ లో మూడు రోజుల నుంచి వైభవంగా జరుగుతున్నాయి. అందరూ మంచి పార్టిసిపేట్ చేసి ఎంతో హుషారుగా ఆట పాటతో సందడి చేస్తున్నాము. అంత మంచి స్నేహితులు ఈడ పరిచయం అవుతున్నారు, కొత్త కొత్త వాళ్ళు కూడా మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇంత ఇంత మంచి సెలబ్రేషన్ చేసుకోవటం, ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కా నాకు ఇక్కడ ఈ మన డివిజన్ తరపున ఈ మహిళలు చాలా సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇక్కడ నేను ఇంత సంబరం చేయగలుగుతున్నాను. ఇట్లనే ఏ ప్రోగ్రామ్ అయినా ఇంత సపోర్ట్తో నేను ప్రతి ప్రోగ్రామ్ చేయాలని, అందరం సందడిగా ఉండాలని కోరుకుంటూ, అంతే ఈ బతుకమ్మ అంటేనే మహిళా మనులకి ఎంతో ఆనందం. మంచిగా నిండుతనంతో వచ్చి ఆటపాటతో అందరూ సందడి చేసి తెలుగు స్త్రీ ఎలా ఉంటది అనేది ముట్టిపడుతూ ఉంటది. మహిళ మంచి చీర, చేతి నిండా గాజులు, కాళ్ళకు గాజులు అవన్నీ కట్టుకొని ఎంతో ఆనందంగా ఎంతో హుషారుగా ఇంట్లో వంటకే మాత్రమే కాదు ఎంత ఇక్కడ ఎంజాయ్ చేయగలిగిద్ది అనేది మనం చూపిస్తాం ఇక్కడికి వచ్చి. అంతే దాంట్లో పూలు కూడా ఈ పండుగ సిస్టమే పూలను పూజించటం. ఈ ప్రతి వరుస వరుస పేర్చి పూలను తంగేడు, అంతే గునుగు పూలు, టేకు పూలు, అట్లా మనకి ఈ పూలను పూజించటం, గౌరమ్మని చేసి పసుపు గౌరమ్మను పూజించటం ఎంతో ఆనందంగా ఉంది. ఇది నా చేతుల మీద జరగటం ఇది పదేళ్లుగా జరుగుతుంది ఇట్లా. ఇది ఇంత ఆ అమ్మవారి దయ వల్ల ఇంత ఘనంగా నేను చేయగలుగుతున్నానని, ఆ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉన్నాయని, ఇలానే ఉండాలని, ఇలా మా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇలాగే మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉండాలని వచ్చిన మహిళలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా.
డివిజన్
యాభై ఐదో డివిజన్.
మళ్ళీ ఒక్కసారి మీ పేరు చెప్పేసి డివిజన్ చెప్పు.
మోతారపు శ్రావణి సుధాకర్, యాభై ఐదో డివిజన్. ఇక్కడ అంతా యాభై ఐదో డివిజన్ మహిళలే ఉన్నారు. మా
ఈ రోజు యాభై ఐదవ డివిజన్ లో మోతారపు శ్రావణి కార్పొరేటర్ మోతారపు శ్రావణి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాల్ని ఇది మూడో రోజు మహిళా సోదరిమణులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరు.
మూడో రోజు సందర్భంగా అందరికి మహిళలందరికీ శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. ఈరోజు ఎంతో ఘనంగా మా డివిజన్లో మూడు రోజుల నుంచి వైభవంగా జరుగుతున్నాయి. అందరూ మంచి పార్టిసిపేట్ చేసి ఎంతో హుషారుగా ఆటపాటతో సందడి చేస్తున్నాము. అంత మంచి స్నేహితులు ఈడ పరిచయం అవుతున్నారు, కొత్త కొత్త వాళ్ళు కూడా మాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఇంత ఇంత మంచి సెలబ్రేషన్ చేసుకోవటం, ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కా నాకు ఇక్కడ ఈ మన డివిజన్ తరపున ఈ మహిళలు చాలా సపోర్ట్ చేయడం వల్ల నాకు ఇక్కడ నేను ఇంత సంబరం చేయగలుగుతున్నాను. ఇట్లనే ఏ ప్రోగ్రామ్ అయినా ఇంత సపోర్ట్తో నేను ప్రతి ప్రోగ్రామ్ చేయాలని, అందరం సందడిగా ఉండాలని కోరుకుంటూ, అంతే ఈ బతుకమ్మ అంటేనే మహిళా మనులకి ఎంతో ఆనందం. మంచిగా నిండుతనంతో వచ్చి ఆటపాటతో అందరూ సందడి చేసి తెలుగు స్త్రీ ఎలా ఉంటుంది అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. మహిళ మంచి చీర, చేతి నిండా గాజులు, కాళ్ళకు గాజులు అవన్నీ కట్టుకొని ఎంతో ఆనందంగా ఎంతో హుషారుగా ఇంట్లో వంటకే మాత్రమే కాదు ఎంత ఇక్కడ ఎంజాయ్ చేయగలిగిద్ది అనేది మనం చూపిస్తాం ఇక్కడికి వచ్చి. అంతే దాంట్లో పూలు కూడా, ఈ పండుగ సిస్టమే పూలను పూజించటం. ఈ ప్రతి వరుస వరుస పేర్చి పూలను తంగేడు, అంతే గునుగు పూలు, టేకు పూలు, అట్లా మనకి ఈ పూలను పూజించటం, గౌరమ్మను చేసి పసుపు గౌరమ్మను పూజించడం ఎంతో ఆనందంగా ఉంది. ఇది నా చేతుల మీద జరగటం ఇది పదేళ్లుగా జరుగుతుంది ఇట్లా. ఇది ఇంత ఆ అమ్మవారి దయ వల్ల ఇంత ఘనంగా నేను చేయగలుగుతున్నానని, ఆ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉన్నాయని, ఇలానే ఉండాలని, ఇలా మా ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ అమ్మవారి ఆశీస్సులు నన్ను కోరుకుంటూ ఇలాగే మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉండాలని వచ్చిన మహిళలందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా.
డివిజన్
యాభై ఐదో డివిజన్
మళ్ళీ ఒక్కసారి మీ పేరు చెప్పేసి డివిజన్ చెప్పు.
మోతారపు శ్రావణి సుధాకర్, యాభై ఐదో డివిజన్. ఇక్కడ అంతా యాభై ఐదో డివిజన్ మహిళలే ఉన్నారు.
గౌరమ్మ తల్లి అంటే ఒక ఇంటి ఆడబిడ్డ అని రాను రాను అందరికీ మూలన్న ముసలమ్మ కూడా తెలిసిపోతుంది. ఇదివరకు వెనకటి రోజులో బతుకమ్మ అంటే బాగా ఆడేవారు, అది బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు బాగా ఈ సమాజానికి ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని తాతాలాడుతూ ఉన్న చీరలు కట్టుకొని నగలేసుకొని ఈ శ్రావణ్ గారు పెట్టిన యాభై ఐదు డివిజన్లో చాలా ఇది టెన్ ఇయర్స్ నుంచి కొనసాగుతూ మహిళలు మొత్తం పార్టిసిపేట్ చేయటము, చాలా బతుకమ్మలు ఉత్సాహంగా రావడం అన్నీ బాగున్నాయి. కానీ ఈ సంవత్సరం ఏంటో వరుణుడు
కూడా ఆనందమే. ఆ వాన జల్లులు ఆడటం కూడా.
ఆనందం అంటే ఆ గౌరమ్మ వాళ్ళకి మరి మనం ఏం లోపం చేశామో వరుణ్కి గౌరమ్మకి వాళ్ళ చూసుకోవాలి. ఇలాగే పన్నెండైనా కూడా తెలియట్లేదు మనకి, ఇంకా ఆడాలి ఇంకా ఆడాలి అనుకుంటూ ఈ యొక్క సుధాకర్ సార్ గారు, శ్రావణి గారు ఈ పార్టిసిపేట్ చేయటము, మహిళలందరూ పాల్గొనడం పేరు పేరున ధన్యవాదాలు కోరుచున్నాను.
ఈ రోజు యాభై ఐదవ డివిజన్ లో మోతారపు శ్రావణి కార్పొరేటర్ మోతారపు శ్రావణి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాల్ని ఇది మూడో రోజు మహిళా సోదరిమణులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరిమణికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మేము పిలిచిన వెంటనే కోలాటం గుత్తా కృష్ణకుమార్ గారి వారు టీం అందరూ వచ్చారు. వారికి కూడా మా యాభై ఐదో డివిజన్ తరఫున వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము ప్రతి సంవత్సరం చేసినట్టు ఈ సంవత్సరం చేస్తున్నాం. కొద్దిగా వర్షం వల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది, అయినా కానీ మహిళా సోదరిమణులు ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఎంతో ఆనందంగా వారి యొక్క బ- బతుకమ్మ పండుగని ఎంజాయ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా మా యాభై ఐదు డివిజన్లో జరిగినటువంటి కార్యక్రమం మిగిలిన చోట ఒకటో రోజు, మూడో రోజు, ఐదో రోజు జరుగుతాయి. కానీ మేము నిర్విరామంగా తొమ్మిది రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. మాకు సహకరించినటువంటి పెద్దలందరికీ, మహిళా సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.